Hello friends, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో బెంగళూరు నుంచి విజయవాడ వెళ్తున్న super luxury bus service number 3507 ఈ బస్సు ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో చూద్దాం. సో ఇది వచ్చేసరికి APSRTC government నడుపుతుంది. ఇది ఎర్లీ మార్నింగ్ 6 AMకి మనకి కెంపెగౌడ బస్ స్టేషన్లో స్టార్ట్ అవుతుంది, అంటే మెజెస్టిక్లో స్టార్ట్ అవుతుంది. మీరు విజయవాడ రీచ్ అయ్యేసరికి నైట్ 10 అయితే అవుతుంది అనమాట. నైట్ 10 PMకి అయితే ఇది విజయవాడ అయితే రీచ్ అవుతుంది. సో ఈ బస్సు TicketPrice విషయానికి వస్తే మీకు 1100 రూపాయలు అయితే అవుతుంది. మీరు ఆన్లైన్లో అయినా బుక్ చేసుకోవచ్చు, లేదంటే అక్కడ డ్రైవర్ గారు అయినా ఇస్తారు మీరు బస్సు ఎక్కినప్పుడు సీట్లు ఖాళీ ఉంటే. సో ఇది ఎర్లీ మార్నింగ్ టైం వెళ్తుంది అనమాట. సో ఈ బస్సు కనుక మీరు ఎక్కుతారో లేదో కింద కామెంట్ చేయండి. మ్యాక్సిమం చాలామంది ఇక్కడ నైట్ టైం జర్నీ చేయడానికి అయితే ప్రిఫర్ చేస్తారు. సో ఈ బస్సు టోటల్ జర్నీ టైం వచ్చేసరికి 16 గంటలు అయితే పట్టిద్ది. మీరు 6ంటికి ఎక్కితే 10ంటికి దిగుతారు కదా, సో మధ్యలో 16 గంటలు అయితే పట్టిద్ది అనమాట. ఈ బస్సు స్టాప్స్ విషయానికి వచ్చేసరికి మనకి Kempegowda bus station, Begum Mahal, Indiranagar, tin factory, ITI gate, KR Puram, Hoskote, Kolar bypass, Mulbagal, Nangali, Palamaner, Chittoor, Tirupati. So నాకు తెలిసి ఎర్లీ మార్నింగ్ వెళ్తుంది కాబట్టి తిరుపతి వెళ్ళే వాళ్ళు ఎక్కొచ్చు అనుకుంటున్నాను నేను. Next Srikalahasti bypass, Naidupeta, నెల్లూరు, కావలి, ఒంగోలు, చిలకలూరుపేట, గుంటూరు అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి విజయవాడ వెళ్తుంది అనమాట. విజయవాడ మధ్యలో స్టాప్స్ ఉంటాయి కదా, సో వారి దగ్గర, సో వాటి దగ్గర అయితే స్టాప్ చేస్తారు. ఈ బస్సు మనకి ఆటో నగర్ దాకా అయితే వెళ్ళిద్ది. ఈ బస్సు టాటా వాళ్ళది అనమాట. ఈ బస్సు.
ఈ బస్సులో కనుక మీరు ఎప్పుడైనా జర్నీ చేసి ఉంటే కింద కామెంట్ చేయండి. Thank you for watching. Wish you a happy and safe journey. Thank you.